రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం సందర్భంగా రాజమండ్రి నుంచి విజయవాడకు వెళ్లే రహదారిపై వాహనాలు నిలిపివేశారు. అయితే గంటల తరబడి వాహనాలు నిలిచిపోవడంతో డ్రైవర్లు కొంత ఇబ్బంది ఎదురైనప్పటికీ తమకు ఎంతో ఆనందంగా ఉందని, రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయడం మరింత అభివృద్ధి చెందుతుందని మేమెంతో ఆశపడుతున్నామని మోటార్ వాహనాల డ్రైవర్లు తమ ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ విషయంపై విజయవాడలో AV NEWS ప్రతినిధి వినోద్ కుమార్ యాదవ్తో ఓ లారీ డ్రైవర్ మాట్లాడుతూ, అధికారులు వాహనాలు నిలిపివేసిన తమకు మౌలిక సదుపాయాలు కల్పించాలని, ఆహార నీరు అందించారని, చంద్రబాబు ప్రమాణ స్వీకారం కారణంగా తమకు ఎన్ని గంటల ఆలస్యమైనా వాహనాలు పక్కకు తీసి ఉంచుతామని స్పష్టం చేశారు. రాష్ట్రంలోని గత 5 ఏళ్ల రహదారులు ఎంతో పాడైపోయి ప్రమాదాలకు గురై చాలా మంది మోటార్ వాహన కార్మికులు చనిపోయారని, ముఖ్యంగా తమ వాహనాలకు రక్షణగా రహదారులను మెరుగుపరిచి ప్రతి ప్రాంతంలో విశ్రాంతి సదుపాయాలు కల్పించాలని ఆ డ్రైవర్ చంద్రబాబును కోరారు.
మరి గత ప్రభుత్వము మరి అనేక కారణాలతోని ఓడిపోవడం జరిగినది. మరి రాష్ట్రం పరిపాలన విధానం బాగుండాలని మరి అందు గురించి మరి ఈరోజు ప్రమాణ స్వీకారానికి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క అందరూ వెహికల్స్ పెట్టుకొని తండోపతండాలుగా వెళ్తున్నారు ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం గవర్నమెంట్ యొక్క అధికారులు మా లారీలని మరి సైడ్ చేసి మరి వెళ్ళే వాళ్ళకి పోయే వాళ్ళకి వాహనాలకి అంతరాయం కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో మా లారీ వాహన సోదరులందరినీ కూడా మరి ఆపడం జరిగింది. మరి రాష్ట్రం బాగుండాలనే ఉద్దేశంతోనే మరి మా వాహనాలన్నీ కూడా మా లారీ వాళ్ళ యాజమాన్య ఆదేశాల మేరకు మా కమిటీ వారి ఆదేశాల మేరకు వాహనాలన్నీ కూడా ఇలాగా సైడ్ చేసి ఉన్నాము. ఒక రోజైనా పర్లేదు, రెండు రోజులైనా పర్లేదు, చంద్రబాబు నాయుడు యొక్క పరిపాలన విధానం బాగుండాలని, రాష్ట్రం బాగుండాలనే ఉద్దేశంతో మా సోదరులందరూ సహాయం తీసుకొని మేము సైడ్ బలు తీసి పెట్టాము. ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో మరి మాకు ఇబ్బంది ఏం లేదు. మరి అధికారులు కూడా టీలు టిఫిన్లు అన్నీ కూడా మాకు బళ్ళు మీద తెచ్చి ఇవ్వడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఎక్కడి నుంచి అయినా సరే రాష్ట్రం బాగుండాలని ఎంతో కోరిక మనస్ఫూర్తిగా కూడా మేము కాకుండా మా కుటుంబ సభ్యులు కూడా ఎవరికి ఇబ్బంది పెట్టకుండా బళ్ళు సైడ్ చేసి ఉంటుంటే పర్లేదు, మీరు ఒక రోజు మళ్ళీ రెండు రోజులు పర్లేదు, దూరం ఉన్నా పర్లేదు, సైడ్ చేయండి చెప్పేసి అనగానే సైడ్ చేసి ఉన్నాం. చాలా ఆనందంగా ఉందండి. రాష్ట్రం చాలా బాగుండాలని ఉద్దేశంతో ఉన్నాం.
రాష్ట్రం బాగుండాలి, ప్రజలు బాగుండాలి.
జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు.
జై చంద్రబాబు, జై చంద్రబాబు.